సార్వత్రిక ఎన్నికల మూడో విడతలో దేశవ్యాప్తంగా ప్రముఖులు ఉత్సాహంగా ఓటు వేశారు. కేంద్ర మంత్రులు, వివిధ పార్టీల ముఖ్య నేతలు, సినీ నటులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రజలంతా విధిగా ఓటు వేయాలని పిలుపునిచ్చారు. భాజపా గాంధీనగర్ అభ్యర్థి కేంద్ర హోంమంత్రి అమిత్ షా అహ్మదాబాద్లో కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లి ఓటు వేశారు. అమిత్ షా కుమారుడు బీసీసీఐ కార్యదర్శి జై షా కూడా ఆయనతో పాటే ఓటు వేశారు. గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ కూడా అహ్మదాబాద్లోనే ఓటు హక్కు వినియోగించుకున్నారు. క్యూలో నిలబడి ఆయన ఓటు వేశారు. ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్ పటేల్ అహ్మదాబాద్లోని షిలాజ్ ప్రాథమిక పాఠశాలలో ఓటు వేశారు. పోర్బందర్ అభ్యర్థి కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ పోర్బందర్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రజలంతా భారీ సంఖ్యలో వచ్చి ఓటు వేయాలని నేతలు పిలుపునిచ్చారు. కర్ణాటకలో మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడియూరప్ప, ఆయన కుమారులు విజయేంద్ర, రాఘవేంద్ర శివమొగ్గలో ఓటు వేశారు. విజయేంద్ర శివమొగ్గ నుంచి భాజపా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా భాజపా విజయంపై ఆయన ధీమా వ్యక్తం చేశారు. బారామతిలో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలేపై అజిత్ పవార్ భార్య సునేత్ర పవార్ ఎన్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆ తర్వాత ఎన్సీపీ శరద్ చంద్ర పవార్ పార్టీ అధినేత శరద్ పవార్ సైతం బారామతిలో ఓటు వేశారు. కుమార్తెతో కలిసి వచ్చిన శరద్ పవార్ తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. మహారాష్ట్రలోని షోలాపూర్లో మాజీ సీఎం సుశీల్ కుమార్ షిండే ఆయన భార్య కుమార్తెలతో కలిసి ఓటు వేశారు. షిండే కుమార్తె ప్రణతి షిండే షోలాపూర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మహారాష్ట్రలోని లాతూర్లో సినీ నటి జెనీలియా ఆమె భర్త రితేష్ దేశ్ముఖ్తో కలిసి వచ్చి ఓటు వేశారు. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆయన కుటుంబ సభ్యులు సిహోర్లో ఓటు వేశారు. విదిశ లోక్సభ స్థానం నుంచి శివరాజ్ సింగ్ చౌహాన్ భాజపా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
ಅದೆಲ್ಲ ಹೇಳೋದು ಕೇಳಿದ್ರೆ ನಾವ್ಯಾಕೆ ನಿಲ್ತಿದ್ದಿಲ್ಲ? ನಾವು ನಮಗೆ ಕೆಲಸ ಬೇರೆ, ನೀವು ಬಂದದಕ್ಕೆ ನಿಂತದ್ದು ನಾನು ಇಲ್ಲಿ. ನೀವು ಹೇಳೋಂಗ್ ಕೇಳಿದ್ರೆ ಇಲ್ಲೇ ಬರ್ತಿದ್ವಿ ನಾವು.
ನಿಮ್ಮ ನೀವು ಆರಾಮ್ಸೆ ಅಂದ್ರೆ ನಾವು ನಿಮ್ ಗುದ್ದಾಡೋದು ನಿಮ್ ಕೂಡ ನಾವು.
ಮೇಡಮ್
ನೀವು ಮುಂದೆ ಬರಲ್ಲ, ನಾವು ನಿಮ್ಗೆ ಏನು ಡಿಸ್ಟರ್ಬ್ ಮಾಡೋದಿಲ್ಲ ನಾವು.
ಇಲ್ಲ ಸರ್, ಈಗ ಇದು ಬಾಗಿಲು ಒಳಗಡೆ ಬರಲ್ಲ ಸರ್. ನಾವು ನಾ ಇಲ್ಲಿ ಕಾಲು ಎದಕ್ಕೆ ಹತ್ತೀನಿ ಸರ್, ಯಾರು ಬಂದ್ರು ಒಳಗೆ
ಹೇಳುದು ಎಲ್ಲರೂ ಹಂಗೆ ಹೇಳ್ತಾರ, ಏನು ಹೊಸದಾಗಿ ಮಾಡತ್ತಾರ ನೀವು?
ಪ್ರೆಸ್ ಮಾಡಿ ಸೌಂಡ್.
ಸೌಂಡ್ ಬಂತು. ಮೇಡಮ್ ಸ್ವಲ್ಪ ಹಿಂದೆ ಸರಿ ಬಣ್ಣ, ಹಿಂದೆ ಸರಿ.